నమస్తే, welcome to today news. Nellore Balaji Nagar లోని శ్రీ త్యాగరాజ కళ్యాణ మండపం నందు ఆదివారం శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీరామచంద్ర పరివారం వేదిక మీద అలంకరించి శ్రీ త్యాగరాజ చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని త్యాగరాజ కళ్యాణ మండపం సభ్యులు నలభై సంవత్సరాల నుండి చేయటం విశేషం. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు స్థానిక సంగీత కళాకారులచే పంచరత్న కీర్తనల గానం, నాలుగు గంటలకు వయోలిన్ ద్వయం నిర్వహించారు. సింహపురి వీణాత్రయం వారి శిష్య బృందం వారి ఇరవై ఐదు మంది వీణా వైనికులచే నాద నిరాజనం ఏకకాలంలో నాద నిరాజనం నిర్వహించారు. ఐదు గంటలకి సంగీత గురువుల వంద మంది శిష్య బృందంచే శ్రీ త్యాగరాజ దివ్యనామ సంకీర్తన ఆలాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ త్యాగరాజ ఆరాధన ఉత్సవాన్ని కనువిందుగా తిలకించి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో త్యాగరాజ కళ్యాణ మండపం secretary Amar Mohan Rao, vice president Amartaluri Venkateswarlu Gupta, vice president M P Anjaneyulu, joint secretary Somisetti Venkataratnam, కోశాధికారి ఎస్ వెంకటయ్య, సిహెచ్ సుబ్రహ్మణ్యం, తన్నీరు మస్తాన్ రావు, ఎం సూర్యనారాయణ, పూర్ణచంద్రరావు, సంగీత విద్వాంసురాలు లక్ష్మి కామాక్షి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది.
జై శ్రీరామ్. నా పేరు అమర్తలూరు వెంకటేశ్వర గుప్తా, బాలాజీనగర్ సీతారామ స్వామి దేవస్థానానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా అను అనుబంధ సంస్థ అయిన శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మనం ఇది నలభై ఐదవ సంవత్సర వార్షిక సందర్భంగా శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవంలో భాగంగా ఈ సంవత్సరము చాలా అత్యంత వైభవంగా మేము జరిపించాం కమిటీ వారందరం కలిసి. అందులో కమిటీకి ప్రతి సంవత్సరంలో కూడా శ్రీ శ్రీమతి లక్ష్మీ కామాక్షి గారు, అదేవిధంగా పద్మా చక్రవర్తి గారు మనకి ఎంతో ఈ యొక్క కమిటీకి సహకరిస్తూ ఆస్థాన గాయకులుగా వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ సీతారామ స్వామి మందిర దేవస్థానానికి రాముల వారికి సేవలో వారు ఉండి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఉదయం పది గంటలకి శ్రీరామ వారి పరివారంతో ఈ ఒక వేదిక మీద వారు వచ్చి అలంకరించి వారిని మేము ఇక్కడ పూజలు, ప్రత్యేక పూజలు జరిపించిన తర్వాత శ్రీ త్యాగరాజ స్వామి వారి పట్టణము ఇక్కడ ఉంచి మా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఈ యొక్క పది మంది గురువులు లక్ష్మీ కామాక్షి గారితో సహా పది మంది గురువులు కూడా వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమం పది గంటలకు జరిగిందండి. తర్వాత మూడు గంటలకు పంచరత్న కీర్తనలు ఎంతో అత్యంత వైభవంగా ఈ ఒక కార్యక్రమాన్ని ప్రారంభం జయప్రదంగా చేసుకుంటూ, అదేవిధంగా వయోలిన్ పది మంది వయోలిన్ ద్వయము ఎంతో అత్యంత వైభవంగా కనులు విందుగా, అదేవిధంగా చెవులు విందుగా ఎంతో వైభవంగా వారు కీర్తనలు జరిపించారు. ఆ తర్వాత సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వీణలు నెల్లూరు టౌన్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి పద్మా చక్రవర్తి వారి శిష్య బృందం, అదేవిధంగా వాళ్ళ స్నేహితులు సింహపురి సింహపురి వీణాత్రయం వారు వారి ఒక శిష్య బృందంతో ఈ ఒక ముప్పై మంది వీణలతో ఎంతో అత్యంత వైభవంగా కచేరీ జరిపించారు. అదేవిధంగా నూట ఎనిమిది మంది పిల్లలు, అదేవిధంగా పదిహేను మంది టీచర్స్, మన నెల్లూరు టౌన్లో ఎంతమంది ఉన్నారో అంతమంది టీచర్స్ అందరూ కూడా వచ్చి ఈ ఒక విద్యార్థులను విద్యార్థులతో వారి శిష్య బృందంతో ఎంతో అత్యంత వైభవంగా ఈ శ్రీ త్యాగరాజ స్వామి వారి కీర్తనలు, రాముల వారి కీర్తనలు ఓన్లీ ఈ రోజు జరిగినటువంటి కూడా త్యాగరాజ సంబంధించిన వారు రచించిన వారు పాడిన పాటలే ఈ రోజు జరిగింది. ఎంతో మంది భక్తులు దీనికి సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందల మంది భక్తులు వచ్చి ఈ కనులారా అదేవిధంగా చెవులారా విని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు రావాలని ఆ శ్రీరామచంద్ర పాదపద్మలను కోరుకుంటూ నేను అందరికి కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మాకు ఇంత ఉత్సాహాన్ని మళ్ళీ మళ్ళీ ఈ ప్రోగ్రాము ఇంకా చేయాలా అనే ఉత్సాహాన్ని నింపి ఈ త్యాగరాజ కమిటీ సభ్యులు, రామమందిరం కమిటీ సభ్యులు కలిపి మాకు ఈ ప్రోత్సాహాన్ని ఇచ్చి అందుకు చాలా మాకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలానే ప్రతి ఏటా వాళ్ళకి మేము కోఆపరేట్ చేసి ఇంకా ఇంకా బాగా మేము శిష్యుల్ని బాగా తయారు చేసి ఇంకా మరెన్నో కొత్త కొత్త కీర్తనలు నేర్పించి పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొని వచ్చి వారి కమిటీ, త్యాగరాజ స్వామి కమిటీ సభ్యులు, రామమందిరం కమిటీ సభ్యులు వారి యొక్క అండదండలతో మేము ఇంకా ప్రోగ్రాంలు బాగా దిగ్విజయంగా చేస్తామని ఆ శ్రీరాముని యొక్క కృప వల్ల మాకు ఇంకా ఇంకా మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై.